అభ్యంతరము వలన లోకమునకు శ్రమ.
అభ్యంతరాల వలన లోకమునకు శ్రమ.
అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ.
ఆమేన్. చూడండి, అభ్యంతరాలు రాక మానవు. అభ్యంతరాలు ఎవరి వల్ల వస్తున్నాయో ఆ మనిషినికి శ్రమ. నీవు అభ్యంతరపరిచేవాడిగా ఉంటే నీకు శ్రమ. మనం విశ్వాసాన్ని యాక్సెప్ట్ చేయటమే కానీ ఫైనల్ వర్డ్ ఇది. ఫైనల్ వర్డ్ ఏంటంటే, యేసు నా దేవుడు, నా కొరకు ఈ లోకానికి వచ్చి శిలువ మీద రక్తాన్ని చిందించి చనిపోయి తిరిగి లేచాడు అనే ఆ కాన్సెప్ట్ నీ హృదయంలో ఉంటే you are the best example. Hallelujah. ఒక 7 విషయాలు పరలోక రాజ్యంలో చేరని వారి సంగతి చెప్తున్నాను. చేరేవారి సంగతి, ఉన్నత స్థలంలో ఉంచేవారి సంగతి విన్నాం. చేరని వారు కేటగిరీలు ఉన్నాయి. చిన్నపిల్లవాడిని అబ్జెక్ట్ చేయటము, అలానే ఆటంకాలు, అభ్యంతరాలు కలుగు చేయటము, ఇవన్నీ కాకుండా మరి 7 నెగిటివ్ లక్షణాలు, వ్యతిరేక గుణాలు నేను చెప్పి వాక్యాన్ని ముగిస్తాను. నేను చూడండి, ఆసాపు రాసిన కీర్తన 78వ కీర్తన తెరచి ఉంచండి. అందులోంచే 7 విషయాలు నేను మీకు చెప్పాలని ఇష్టపడుతాను. వెళ్ళని వారి గురించి నేను చెప్తున్నాను. నేను 78వ కీర్తన 36వ వచనం చదువుకుందాం. 36వ.
అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు.
చూడండి, వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు ప్రజల్ని కాన్సెప్ట్ చేస్తూ, అలానే అవిశ్వాసులుగా ఉన్న మనల్ని కన్సిడర్ చేస్తూ ఈ మాట రాస్తున్నాడు.
నుండలేదు.
ఏమంటున్నాడంటే, వారి హృదయము ఆయనలో, ఆయన దగ్గర స్థిరముగా ఉండలేదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, కరప్టివ్ మైండ్ ఉంది మన దగ్గర. స్థిరమైన విశ్వాసం లేని వారు పరలోక రాజ్యానికి చేరరు. ఎందుకంటే దేవుడు ఆ యొక్క స్థితిని అంటే స్టడీగా ఉండాలి. మన హృదయం ఏదైతే ఉందో అది స్టడీగా ఉండాలి. హృదయము స్థిరముగా ఉండలేదు అని అంటున్నాడు. అందుకనే దావీదు 51వ కీర్తన 10వ వచనంలో అంటాడు, ఆయన నా హృదయ అంతరంగాన్ని శుద్ధి చేయము అంటాడు. హల్లెలూయా. Because ప్రతి వారి హృదయము కూడా అప్ అండ్ డౌన్ అవుతా ఉంటది. కానీ దాన్ని స్థిరపరచమని అడగాలి మనం. మొదటిది, హృదయము స్థిరముగా ఉండని వారు దేవుని రాజ్యంలోనికి రాలేరు. నెక్స్ట్ 78వ కీర్తన 36 బి భాగము.
ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు.
ఆమేన్. చూడండి, దేవుడిచ్చిన నిబంధనలు వారు నమ్మకంగా గైకొనలేదు. ఇది కూడా నెగిటివ్ క్యారెక్టరే. దేవుడు మనకు ఒక నిబంధన ఇచ్చాడు. అవుతుందా, ఇది అవ్వదా? నిబంధనను నమ్మకంగా గాయకొనలేదు. ఆది దినాల్లో దేవుడు మనకి 10 ఆజ్ఞలు ఇచ్చాడు. 10 ఆజ్ఞలు మనం పాటిస్తే తప్పనిసరిగా పరలోకానికి వెళతాం. 10 ఆజ్ఞలు వాటిని నమ్మకంగా స్థిరంగా నమ్మలేదు వాళ్ళు. యేసుక్రీస్తు వారు ఎన్ని సూచక్రియలు చేసినా, ఎన్ని మిరాకిల్స్ అద్భుతాలు చేసినా ఆయన ఒకే మాట మాట్లాడుతున్నాడు. వాడాడు ఏంటంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థత పరుస్తుంది, నిన్ను కాపాడుతుంది, నిన్ను రక్షిస్తుంది. అదే దేవుడు చెప్పిన ఒక నమ్మకం మనం పెట్టలేదు. ఆ ప్రజలు దేవుడిచ్చిన ఆజ్ఞల మీద వాడు నమ్మకం పెట్టలేదని రెండవ మాట అక్కడ గ్రంథకర్త ఆసాపు రాసి ఉంచాడు. మూడవది 78వ కీర్తన 37వ వచనం చదువుకుందాం.
నోటి మాటతో వారు ఆయనను ముఖస్తుతి చేసిరి.
నోటి మాట చేత The most dangerous, last Sunday మనం నేర్చుకున్నాం వేషధారణ అంటే నువ్వు పలికే మాటలు హృదయ అంతరంగంలో నుంచి రావాలి. ముఖ స్థుతికి మాట్లాడవద్దు. ఎవరో చూస్తున్నారని చేయవద్దు. ఏదో గిఫ్ట్ వస్తుంది, బహుమతి వస్తుంది నువ్వు చేయవద్దు. నిన్ను ఎందుకని ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతో ఆరాధించాలని ఒక టైటిల్ పెట్టుకున్నాం మనం. ముఖస్థుతి కాదు, ఇతరుల్ని సంతోషపెట్టడం కాదు. దేవుని కార్యాలు ఆత్మతో నీ హృదయ అంతరంగంలో నుంచి రావాలి. అప్పుడే నువ్వు మార్పు నొందిన బిడ్డగా అవుతావు. నోటి మాట చేత ముఖస్థుతి చేశారు. యెషయా 29:13.
ప్రభువు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు,
ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వస్తున్నారు,
పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకొని ఉన్నారు.
పెదవులతో ఘనపరుస్తున్నారు, కానీ చూస్తున్నారండి, హృదయాన్ని దూరం చేసుకుంటున్నారట. అవును ప్రియ సోదరి సోదరుడా, హృదయాన్ని దూరం చేసుకుంటున్నారు. ఆలోచించేయండి. నేను ఒక మాట చెప్పనా? కానుకలు పెట్టి దగ్గర యేసయ్య కానుక 2 రూపాయలు వేసిన విధవరాలు చూశాడు. అంతకుముందు చాలామంది వేశారు. యేసయ్య ఏమన్నాడు? ఈ 2 రూపాయలు వేసిన కానుక మీ అందరికంటే ఎక్కువ వేశాడు అన్నాడు. అందరూ ఏం చేశారంటే సగం హృదయంతో వేశారు. అంటే వాళ్ళకి కలిగిన 1000 రూపాయలు 100 రూపాయలు వేశారు. కానీ ఈ స్త్రీ తన జీవితాన్ని వేసేసిందంటే తన హృదయం అంతా అందులో వేసింది. హల్లెలూయా! ఎంత బెస్ట్గా మాట్లాడినాడు యేసయ్య చూడండి. నీ హృదయం పూర్వకంగా మాట్లాడాలి, పెదవులతో కాదు, కనిపించేటట్టుగా కాదు చేసేది. అందుకనే ఇంకా కానుకలు మాటలో కూడా యేసయ్య అంటాడు, కుడి చేతికి వేసి చేతి ఎడమ చేతికి తెలియకుండా ఏమంటాడు. 78 కీర్తన 37 బి భాగము.
నాలుకతో ఆయన యొద్ద బొంకిరి.
తమ నాలుకతో బొంకిరి. చూడండి, తమ నాలుకతో దేవుని యొద్ద బొంకిరి. దేవుడికి ఇష్టం లేదండి బొంకటం.
ఒక సంఘటన జరిగింది, మీ అందరికీ తెలుసు కదా. ఏం సంఘటన జరిగింది? అననీయ సప్పీరా ఏం చేశారు? ఆ హస్బెండ్ బొంకాడు, ఆడు చచ్చిపోయి కింద పడ్డాడు అక్కడే ఎదురుగా. వాళ్ళ వైఫ్ వచ్చింది, ఆమె కూడా బొంకింది. దేవుడికి తెలీదా భూమి ఎంత కమ్మావో అని? ఇది కూడా ఉదాహరణే చెప్తున్నాను నేను. దేవుని దగ్గర బొంకటం ఉదాహరణ చెప్తున్నాను. మీరు ఇచ్చే కానుక గురించి నేను మాట్లాడటలేదు. బొంకకూడదు, అబద్ధం ఆడకూడదు, దేవునికి ఇష్టం లేదు. 78వ కీర్తన 41వ వచనం, 40 వచనం చదువుకుందాం ఫస్ట్. 40.
అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులో తిరగబడిరి.
<laughs> చూస్తున్నారండి, అరణ్యములో దేవుని మీద వారు ఎన్నో మార్లు తిరగబడ్డారట, ఎన్నో మార్లు. అయ్యా ఎంత జబ్బు మనుషులండి, మనుషులము జబ్బు మనుషులే. అక్కడ అంత పెద్ద బానిసత్వంలో నుంచి వాళ్ళని తప్పించి బయటికి తీసుకొస్తే అరణ్యంలోకి వచ్చిన తర్వాత ఆయన మీద తిరగబడ్డాడట. ఎందుకు తెచ్చావు నువ్వు ఇక్కడికి, చంపటానికా? ఆ ఊర్లో మేము కొంచెం కష్టపడినా మనకి సాయంకాలానికి మాత్రం రెడీమేడ్ బిర్యానీ వచ్చేది, ఫుడ్ బిడ్డు అన్నీ బాగానే ఉండే. ఈ అడవిలో ఏంటి మాకు తినటానికి లేదు, ఉండటానికి లేదని సనిగారు, తిరుగుబడ్డారు. ప్రియ సోదరి సోదరుడా, ఈ లోక సంబంధమైన యాత్ర, ఈ లోక సంబంధమైన శరీర సౌకర్యాలు నువ్వు కోరుకుంటే పరలోక రాజ్యంలోనికి రాలేవు. నాకు ఏది ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ నేను నా దేవుని దగ్గర ఉన్నాను అని స్థిరమైన నమ్మకంతో ఉంటే పరలోకానికి వెళ్తాం. రండి, నెక్స్ట్ 41.
మాటి మాటికి వారు దేవుని శోధించిరి.
దేవుణ్ణి శోధించారట, మాటి మాటికి శోధించారట. మాకు కీరకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మాకు ఇక్కడ ఏమీ లేవు, మటన్ లేదు. ఎన్నోసార్లు మాటి మాటికి. ఇంకా బైబిల్లో విచిత్రం అమోఘంగా రాసింది ఏంటంటే, వారు తిన్నది గొంతుకులోనే ఉందంట, వేలెడితే తగులుతుందట. అంతవరకు తిని కూడా వెంటనే మాకేం పెడతలేదు అంటున్నారట. అది బాధ. చూసారండి, వ్యతిరేకంగా సణుగుతున్నారు, మాటి మాటికి దేవుణ్ణి బాగా ఇబ్బంది పెడుతున్నారు. మనుషులు మనం చాలా వరస్ట్ క్యారెక్టర్, వరస్ట్ మెంటాలిటీ ఉంది మన దగ్గర. అంత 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 భయంకరమైన మాట పరిశుద్ధ గ్రంథంలో రాసిందంటే వీళ్ళు ఎంతగా దేవుణ్ణి వ్యతిరేకంగా ఉన్నారో చూడండి. నిజమే కనుక ప్రియులరా, వాళ్ళు మాటి మాటికి ఆయన్ని శోధించి పలుమార్లు శోధించినట్టుగా ఉన్నారు. అలాంటి వారు దేవుని రాజ్యంలో రాలేరు. తర్వాత 78:41 బి భాగం.
మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి.
ఆమేన్. సంతాపము కలిగించారట పరిశుద్ధ దేవునికి సంతాపము. ఏమండి, ఎవరికైనా ఏదైనా బాధ కలిగితే ఎంత కుమిలిపోతారో తెలుసా? ఉదాహరణకి ఒక తండ్రి, ఒక కుమారుడు, కుమారుడు తప్పిదం చేస్తే తండ్రి ఏమనలేడు, కానీ కుమిలిపోతాడు, బాగా కుమిలిపోతాడు. అది బయటికి కనబడదు. సంతాపం, దుఃఖం వెల్లడిస్తూ ఉంటాడు.
ఆ దేవుణ్ణి మాటి మాటికి సంతాపంలోనికి వారు తీసుకుని వెళ్ళారు. ఎంత స్టిఫ్ నెక్ చూడండి ఇశ్రాయేల్ ప్రజలు, లేదా మనము. అక్కడ ఇస్రాయేల్ ప్రజల గురించి బైబిల్లో రాసింది, కానీ ఈ వాక్యం వింటున్న మనము ఎంత ముదురు నక్క, ముదురు నెక్, స్టిఫ్ నెక్. ఇంకా తెలుగులో ఏముందో మంచిగా అంటారు, మొండి మెడ, మెడ మెడ వంచని వారు. అంత భయంకరమైన మాట అక్కడ దేవుడు వారి కొరకు రాసి.